జాతీయ బంజారా మిషన్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులుగా కృష్ణా నాయక్ ఏకగ్రీవ ఎన్నికయ్యారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలోని గ్రీన్ పార్క్ కాలనీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మీటింగ్ హాల్లో ఆధ్వర్యం నిర్వహించిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పాత కమిటీని రద్దు చేసి నూతన కమిటీని ఎన్నుకున్నట్లు వర్కింగ్ ప్రెసిడెంట్లు రాజేష్ నాయక్, ప్రసాద్ నాయక్ తెలిపారు. ప్రధాన కార్యదర్శిగా రాజయ్య నూతన కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నట్టుగా తెలిపారు.
తెలంగాణలో వివిధ భారతదేశంలో ఎస్టీ కమిషన్ మరియు ఎస్సీ కమిషను వివిధంగా సపరేట్ అయినా కూడా తెలంగాణలో ST commission, SC commission separate కాలేదు. ఈ యొక్క ప్రభుత్వము ఎస్టీ కమిషన్ను, ఎస్సీ కమిషన్ కూడా సపరేటేషన్ చేసి వారి వారి యొక్క సామాజిక వర్గానికి న్యాయం చేకూర్చాలనే ఉద్దేశం. మరియు దాంతోపాటు ఇక్కడ ఈ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసిన 6 హామీలు గ్యారంటీలను కూడా గిరిజనులలో ఎంతవరకు వెళ్తుంది మరియు ఎక్కడెక్కడ అందుతలేదు, దానిపైన కూడా జాతీయ బంజారా మిషన్ అవుతుంది. ఇప్పుడు దాకా గిరిజన శాఖ మంత్రిని ఏర్పాటు చేయకపోవడం అనేది నిజంగా సిగ్గుచేటు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, జాతీయ బంజారా మిషన్ నుంచి మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది, వేడుకోవడం జరుగుతుంది. దాంతోపాటు డిమాండేషన్ కూడా 40 లక్షలు ఉన్న గిరిజనులకు ఇప్పుడు దాకా గిరిజన శాఖ మీరు నిన్న మొన్న వరకు క్యాబినెట్ హోదాలో ఉన్న అందరికీ పదవులు ఇచ్చారు, కానీ గిరిజన శాఖ మంత్రివర్యులు ఇంకా భర్తీ చేయలేదు. దయచేసి
చట్టపరిధి సౌలభ్యం ఏదైతే ఉందో, ప్రభుత్వాలు ఏదైతే ప్రకటించినాయో తప్పనిసరి బంజారుల తరపున ప్రభుత్వంతో మాట్లాడు, ఆ శాఖాధిపతులను మాట్లాడడానికి నేను మరి బంజారులు ఇచ్చిన గురైనా కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ఈ బాధ్యత ఇచ్చుకున్నటువంటి బంజారా కమ్యూనిటీ, బంజారా సామాజిక వర్గాల కార్యకర్తలకు మరి అమ్మ అక్కలకు కూడా ఒకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బంజారా, బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత.
జై బంజారా, వర్ధిల్లాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.